పెన్షన్స్ వేస్తున్నారు, 2000 4000 చేస్తున్నారు, 4000 6000 చేస్తున్నారు. ఏం చేసిండ్రు? కరెంట్ ఫ్రీ అన్నారు, గ్యాస్ ఫ్రీ అన్నారు, 2500 ఆడపడుచులకు 2500 అన్నారు, ఆడపిల్లలకు బీటెక్ చేసిన వాళ్ళకు స్కూటీ అన్నారు. ఎన్ని రకాల హామీలు ఇచ్చిర్రు? ఏదన్నా ఒకటి నెరవేర్చిండ్రా? ఏది లేదు. రేపు అన్నాడు, మాపు అన్నాడు, డిసెంబర్ అన్నాడు, జనవరి అన్నాడు, ఫిబ్రవరి అన్నాడు. ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చే వరకు మొన్న రైతు బంధు వేసిండు, ఓ 18 ఎకరాల వరకు వేసినట్టు 3 ఎకరాలు అనుకున్న రైతు బంధు రాలేదు. ఏ రకంగా కాంగ్రెస్ గవర్నమెంట్ నేను గెలుస్తామని అధికారంలో ఉన్న వాళ్ళు కూడా భయపడుతున్నారు. మేము గెలుస్తామని మేకపోతు గాంభీర్యం తప్ప ఇంకోటి కాదు, వాళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఖచ్చితంగా జెండా ఎగురవేస్తుంది. అట్లా మున్సిపాలిటీలో కానీ, అట్లా ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానీ, గ్రామ పంచాయతీలో కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తుంది. మళ్ళీ కేసీఆర్ గారు ఇంతకుముందు అన్నారు, టీఆర్ఎస్ వ్యక్తులు ఏడ ఉన్నారు, ఏడ ఉన్నారు వ్యక్తులు, వాళ్ళని పిలుచుకొచ్చి ఓటేసే పరిస్థితి. టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేయకున్నా సరే టీఆర్ఎస్కి ఓటేద్దామని పబ్లిక్ అనుకుంటున్నారు ఇప్పుడు పరిస్థితి అది. ఎందుకంటే టీఆర్ఎస్ చేసిన మంచి పనులు వదిలేసి కాంగ్రెస్ చేసింది ఏం లేదు. అది ఇప్పటిదాకా టీఆర్ఎస్ చేసిన పని మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ ఎటువంటి పనులైనా టీఆర్ఎస్ చేసింది. కాబట్టి టీఆర్ఎస్కు అంత పూర్తి 10 సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో లాభాలు పొందింది. ఇంటింటికి వాటర్ నల్లా ఇచ్చిన కేసీఆర్ నేను ఓటు అడగను, ఇంటింటికి వాటర్ ఇచ్చిండు, నల్లా ఇచ్చిండు. నల్లా ఇప్పుడు షాద్నగర్లో కానీ ఏ పరిస్థితిలో కానీ వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నాయి. ఎక్కడ కృష్ణానది, ఎక్కడ షాద్నగర్, ఒక ఏరియాలో ఒక 5 ఎకరాల పొలం ఉంటే బోర్ వేసి మొత్తం పైప్ లైన్ వేయడానికైనా ఒక 2-3 సంవత్సరాలు పడుతుంది. 5 ఏళ్ళలో నేను పరిపాలనలో నేను వాటర్ ఇస్తానని దమ్మున్న ముఖ్యమంత్రి ఒక కేసీఆర్ మాత్రమే. ఎందుకంటే ఒక పైప్ లైన్లో మన 2-3 ఎకరాల పైప్ లైన్ లేనికనే మన డబ్బులు పెట్టుకొని కూడా చేయలేకపోయిన పరిస్థితి. కృష్ణానది నుంచి మన తెలంగాణ మొత్తం, టోటల్ తెలంగాణ మొత్తం వాటర్ ఇచ్చిన వ్యక్తి ఏకైక వ్యక్తి కేసీఆర్ మాత్రమే. విజన్ ఉన్న వ్యక్తి. ఆ విజన్ ఉన్న వ్యక్తికి 10 ఏళ్ళ గవర్నమెంట్ పరిపాలన ఇస్తే ఏ రకంగా డెవలప్ అయినామనే ఆలోచన పబ్లిక్ చేసిర్రు.